సాధారణంగా ఒకే రోజు ముగ్గురు హీరోల క్రేజీ సినిమాలు విడుదల కావడం అరుదుగా జరుగుతుంది. Vishwaksen గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, karthikeya భజే వాయు వేగం, anand deverakonda గంగం గణేషా సినిమాలు ఈ రోజు విడుదలయ్యాయి. ఈ మూడు సినిమాలు ఒకంత భారీ అంచనాలతో విడుదల కాగా మూడు సినిమాలలో ఎవరు ఊహించని విధంగా భజే వాయు వేగం సినిమాకు బెటర్ టాక్ వచ్చింది. వరుస విజయాలతో జోరు మీదున్న vishwaksen గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాతో ఆ మ్యాజిక్ ను రిపీట్ చేయలేకపోయారని నెటిజన్ల నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. vishwaksen గోదావరి యాసలో కూడా పూర్తి స్థాయిలో మెప్పించలేకపోయారని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నేహా శెట్టి, అంజలి ఈ సినిమాలో హీరోయిన్లుగా నటించి మెప్పించడం గమనార్హం. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా డిజిటల్ రైట్స్ ను నెట్ఫ్లిక్స్ కొనుగోలు చేసింది. భజే వాయువేగం మరీ అద్భుతం అని చెప్పలేం, కానీ ఈ వీకెండ్ కు మంచి సినిమా చూడాలని భావించే వాళ్లకు మంచి చాయిస్ అవుతుంది. karthikeya చాలా సంవత్సరాల తర్వాత ఈ సినిమాతో ఫామ్లోకి వచ్చారని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. vishwaksen కు క్లాస్ సినిమాలే ప్లస్ అవుతున్నాయని సోషల్ మీడియా వేదికగా ప్రచారం వినిపిస్తోంది. అయితే vishwaksen క్రేజ్ వల్ల ఫస్ట్ వీకెండ్ వరకు ఈ సినిమా కలెక్షన్లకు డోకా లేదని కమెంట్లు వినిపిస్తున్నాయి. కొత్త సీసాలో పాత సారా అంటూ ఈ సినిమా గురించి నెటిజన్ల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. vishwaksen భవిష్యత్తు ప్రాజెక్టులతో బాక్సాఫీస్ను షేక్ చేయాల్సిన అవసరం అయితే ఉందని అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఈ వారం కూడా సినీ అభిమానులకు భారీ స్థాయిలో షాకులు తగిలాయని కమెంట్లు వ్యక్తమవుతున్నాయి.